Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వ్లాగ్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను కిచెన్ క్లీనింగ్ వ్లాగ్ చేస్తున్నానండి. ముందుగా ఈ గ్యాస్ కట్ట అంతా కూడా తడిగుడ్డతో రోజు తుడుస్తానండి. అలాగే వారంలో 2 సార్లు వాష్ చేస్తాను. గ్యాస్ కట్ట మొత్తం నీట్గా తుడిచేసానండి. గిన్నెలు కూడా తోమేసి బుట్టలో సర్దేశాను. తర్వాత స్టవ్ కడుగుతున్నానండి. డిష్ వాషర్ క్లీనింగ్ లిక్విడ్ అనేది అది వేసి స్టవ్ కడిగితే మనకి ఈజీగా ఉంటుంది కడగడానికి, తొందరగా వదిలిపోతుందండి. ఆ లిక్విడ్ వేసి స్టవ్ మొత్తం నీట్గా తోముతున్నాను. ఈ కిచెన్ క్లీనింగ్ వ్లాగ్తో పాటు మేము ఈవినింగ్ సపోటా జ్యూస్ చేసుకున్నామండి. అది కూడా వీడియో ఉంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎంతమందికి సపోటా జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. స్టవ్ మీద ఉండే ఆయిల్ మరకలంతా కూడా పోయే వరకు బాగా తోమానండి. తర్వాత వాటర్ వేసి కడుగుతున్నాను. మీకు కడిగేసాక చూపిస్తానండి. స్టవ్ అయితే కడిగేసాను. అలాగే స్టవ్ కింద గ్యాస్ కట్టు, స్టవ్ దగ్గర టైల్స్ కూడా మొత్తం నీట్గా తోమేసి వాష్ చేసానండి. ఇప్పటికి స్టవ్ క్లీనింగ్ వర్క్ అయిపోయిందండి. ఇప్పుడు ముగ్గు పెడుతున్నాను. మేము ఎప్పుడైనా సరే స్టవ్ క్లీనింగ్ అయిపోయాక ముగ్గు పెట్టుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, కిచెన్ మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. గ్యాస్ కట్టు, స్టవ్ కూడా క్లీన్ అయిపోయిందండి. తర్వాత ఈవినింగ్ మా అమ్మగారు సపోటా జ్యూస్ చేశారండి. సపోటాలు తెచ్చుకున్నాము, ఫ్రిడ్జ్లోంచి బయటకు తీస్తున్నానండి. తర్వాత సపోటాలు క్లీన్ చేసి పెట్టారు. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి సపోటాలు తీసుకోవాలండి. సపోటా జ్యూస్ చాలా బాగా చేస్తారు మా అమ్మగారు. జ్యూస్ షాప్ కన్నా ఇంట్లోనే టేస్ట్గా ఉంటుందండి. సపోటా ఫ్రూట్ వేసుకున్నాక రుచికి సరిపడా పంచదార వేసుకోవాలండి. తర్వాత పాలు వేసుకోవాలండి. పాలు మరిగించి చల్లారబెట్టినవి. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. ఒక ట్రే ఐస్ పడుతుంది. ఐస్ క్యూబ్స్ వేసానండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని జ్యూస్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి. మూత తీసానండి. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకుందాము.
పైనుంచి 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని స్ట్రా వేసుకొని జ్యూస్ తాగితే సూపర్ ఉంటుందండి. టేస్టీ సపోటా జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.